అన్న మీ పేరు?
నా పేరు శ్రీనివాసు, నేను ఇస్త్రీ చేస్తూ ఉంటా.
శ్రీనివాస్. ఏం చేస్తుంటారండి? అంటే మనం రీసెంట్గా వరదల్లో మీ ఇల్లు మునిగిపోయింది కదా, అంటే ఫస్ట్ ఫ్లోర్ మునిగిన వాళ్ళకి చంద్రబాబు గారు పాతిక వేల రూపాయలు వేస్తామని హామీ ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్ అయితే డబ్బులు పదివేలు వేస్తామని చెప్పారు. ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ అయితే పాతిక వేలు వేస్తామని చెప్పారు.
పదివేలు వేస్తా ఉన్నారు.
చెప్పినట్టుగానే పాతిక వేలు పడ్డాయా మీకు?
షాపుకు మట్టుకు పడ్డాయి ఇరవై ఐదు వేలు.
సో చెప్పినట్టుగానే పాతిక వేలు ఆయన వేయడాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఇది మట్టుకి చరిత్రలో మట్టుకి సృష్టించింది అన్నమాట. నిజంగా చరిత్రలోనే ఇంత డబ్బు వేసింది ఏ నాయకుడు లేడు, దానికి మట్టుకు ఒప్పుకుంటాం.
ఎలా ఉందండి చంద్రబాబు వరద సమయంలో సహాయం చే ఆయన చర్యలు కావచ్చు, ఆయన రా వచ్చే తీరును కావచ్చు, ఇవన్నీ?
ఆ ఫుడ్ విషయంలో కానీ పాల ప్యాకెట్లే కానీ ఆల్మోస్ట్ మొత్తం మూల మూలకైనా అందించారు. నా విషయంలో మట్టుకి ఆయన తప్పుపడతాకలేదు. అరవై డెబ్బై నాలుగు సంవత్సరాల్లో కూడా ఆయన తిరిగి చేసి పెట్టాడు, దాని గురించి కాదు. ఇంకా కొంతమందికి డబ్బులు పడలేదు, పూర్తిగా వరదలో మునిగిపోయిన వాళ్ళకి డబ్బులు రాలేదు. దాని గురించే చింతిస్తాం, దీని గురించి బాధపడుతున్నాం.
అంటే ఈ వరద సహాయ వరద టైంలో చంద్రబాబు ఉన్నాడు కానీ జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇంకా బాగా చేసేవాడు, బాగా పట్టించుకునేవాడు ప్రజలనేసి చెప్తున్నారు కదా, మరి దాని గురించి మీరేమంటారు?
అవన్నీ ఉత్తి మాటలండి. ఆయన ఉంటే జగన్ గారు ఉంటే చచ్చిపోతాం, ఇంకా బతికుండేది బతికుండే పరిస్థితి లేదు ఇంకా ఆయన. అది మట్టుకి నిజం. అది ఈ చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగు సంవత్సరాలు అయినా కానీ తిరిగి ప్రతి మూల మూలని అందించాడు కానీ తప్ప అదే పరిస్థితి జగన్ గారు ఉంటే ఇంక మన అసలు బతికే లేదు. అది ఓవరాల్గా నెంబర్ వన్.
ఎలా ఉంది ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
అది
ఏం బాగాలేదు అంటున్నారు ప్రజలు.
ప్రజలు అనుకుంటే అనుకున్నామండి, మనకి మనకి జరిగింది చెప్పింది చెప్పాలి కానీ ప్రజలు వంద రకాలుగా అనుకుంటారు. ఆయన తీసేయండి, అర్థమైందా? నెంబర్ వన్ అది.
మళ్ళీ వస్తారా బాబు గారు?
మళ్ళీ బాబు గారే వస్తారు, అసలు ఆ డౌట్ అంటూ లేదు.
లేదు నేనే వస్తా అంటున్నాడు జగన్.
ముప్పై సంవత్సరాల దాకా వచ్చే పని లేదు అది.
మళ్ళీ బాబు గారే వస్తారు.
మళ్ళీ బాబు గారే వస్తారు.
నా పేరు దుర్గారావు సార్.
అన్న మొన్న వరద వచ్చినప్పుడు మీ ఇల్లు ఏమైనా మునిగిందా అన్న?
ములగలేదు సార్, ములగలేదు.
ములగలేదా? అదే మీ పక్కనే మీ ఏరియాలో ఏమైనా మునిగాయా?
అందరూ ములిగాయి.
అందరు మునిగాయా?
పక్క మా పక్కింటోళ్ళు ములిగాయి.
మరి మునిగిన వాళ్ళకి డబ్బులు ఇస్తా అని చెప్పాడు కదా, వేశాడా చంద్రబాబు?
వచ్చి వేసారు, చంద్రబాబు వేసారు, డబ్బులు వచ్చాయి.
వేయలేదు ఎవరికని చెప్తున్నారు?
కొంతమంది చెప్తారండి, ఏముంది వైసీపీ వాళ్ళు ఒక వెయ్యి ఇచ్చారంటే వాళ్ళే చెప్తారు పడలేదని. వైసీపీ వాళ్ళు వెయ్యి ఇచ్చారంటే వాళ్ళే చెప్తారు పడలేదని. అది
అంటే ఇదంతా దుష్ప్రచారం చేస్తున్నారు అయితే. నిజంగా అయితే మామూలుగా అయితే అంటే ఇప్పుడు ఇదంతా దుష్ప్రచారం అంటారు. అంటే ఎవరైతే మునిగాయో వాళ్ళందరికీ డబ్బులు పడ్డాయా?
పడ్డాయి సార్.
ఇప్పటి వరకు కూడా ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక సాయం అయితే ఎవరు చేయలేదు ఎఫెక్ట్ అయిన వాళ్ళకి. ఏ ఏ ఫ్లడ్స్లో ఎఫెక్ట్ అయిన వాళ్ళకి కూడా చేయలేదు. మరి బాబు గారు పాతిక వేలు ఇస్తానని చెప్పడమే కాకుండా వెంటనే చెప్పిన వెంటనే ఈ విధంగా అకౌంట్లలో జమ చేయడాన్ని ఏ విధంగా చూస్తారు?
బాగా చేశారు సార్, ఇచ్చారు. బాబు గారి విజ్ఞప్తి ఏంటంటే, మరి మీ విషయంలో నాకు తెలియదు కానీ ఇప్పుడు ఈయన అన్నీ తాకట్టు పెట్టేశాడు. ఎందుకు తాకట్టు పెట్టాడు, ఆ డబ్బులు ఏం చేశాడు, అది ఎంక్వైరీ చేసి బయటికి లాగి కాస్త పంపించేస్తే జైల్లోకి మాకు దరిద్రం పోద్ది. అది లడ్డు విషయం కాదు, లడ్డులో ఏదో కలిసింది, అది వెంకటేశ్వర చూసి చూసుకుంటారు. అది ఎట్లా ఉందంటే దరిద్రంగా ఉంది అది. ఇప్పుడు చేసిన పాపాన్ని అనుమిస్తా దేవుడితో పెట్టుకుంటే మసైపోతాం. అదన్నీ పక్కన పెట్టేసి ఆ డబ్బులు ఏం చేశాడు ఎంక్వైరీ చేసి డబ్బు అంతా ఏం తాకట్టు ఎలా పెట్టాడు, దేనికి పెట్టాడు, అన్నీ తాకట్టు పెట్టేశాడు, భవన్ అన్నీ తాకట్టు పెట్టేశాడు. అది ఎంక్వైరీ చేసి ఏదో చేస్తే మాకు మాకు దరిద్రం పోద్ది మాకు.
లడ్డు విషయంలో లడ్డు విషయంలో సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడుకి ముట్టికాయలు వేసింది, సత్యమే గెలిచింది, జగనే గెలిచాడని వాళ్ళు వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా.
మాటలండి ఆ బుస్పాట్లు మాకు ఎందుకు కానీ పులిహోరలో అది మాకు చెత్త పన్నుగా మమ్మల్ని బుర్ర తినేశారు. చెత్త ఏమో ఇంటి మీద వేస్తున్నారు, పన్ను కట్టకపోతే చెత్త పన్ను నాకు అర్థం కావట్లేదు.
అవి ఎంక్వైరీ చేసిస్తే చేయండి సార్. ఇంకా అది ఇంకా మాకు బాగానే ఉంది, బాగానే ఉంది బాబు గారి పరిపాలన.
ఎలా ఉంది ఓవరాల్‌గా బాబు గారి పరిపాలన?
బాబు గారు నాకు ఏదో చేసి పెడితే బాగుంటుంది మాకు. మళ్ళీ జగన్ వస్తే మేము అయిపోతాం, పొంపులేరు అయిపోద్ది మాకు.
హ్మ్.
నేనే నేను రెండు స్టేట్ వెళ్ళి పారిపోతా, నేను పక్క స్టేట్ జంపు, నేను పక్క స్టేట్కి వెళ్ళిపోతా.
ఐదే ఐదేళ్ళు కళ్ళు మూసుకుంటే నేనే వస్తా. ఐ ఐదేళ్ళు కళ్ళు మూసుకుంటే నేనే వస్తా అంటున్నాడు జగన్.
ఐదేళ్ళు కళ్ళు మూసుకుంటూ వస్తారు, ఇంక పదేళ్ళు నేను కళ్ళు మూసుకుంటూ నేనే వస్తా.
హ్మ్.
నేను పార్టీ పెడుతున్నా, పదేళ్ళ తర్వాత నేనే వస్తా, పదేళ్ళ తర్వాత నేను పార్టీ పెడుతున్నా.
అమ్మా మీ పేరు?
నా పేరు నాగపద్మ కంచర్ల.
అమ్మ మొన్న వరదలకి మీ ఇల్లు కూడా మునిగింది కదా!
ఆ షాపులోకి నీళ్ళు వచ్చాయండి. మా షాపులో అందరికీ కూడా డబ్బులు పడ్డాయి.
షాపుల్లో. హ్మ్.
పాల ప్యాకెట్లు ఏంటి, బిస్కెట్ ప్యాకెట్లు ఏంటి, అసలు ఫుడ్ ఏంటి వద్దంటే పెట్టెళ్ళారు.
హ్మ్. షాపు మునిగినాటికి ఎంతేసారమ్మా డబ్బులు?
పాతికేసేలు వేసారండి.
పాతికేసేలు. ఆహ్, మీకు ఒక్కరికే ఏసారా?
వేసారు అందరికీ, అందరికీ వేసారు.
మీ చుట్టుపక్కల మీ పక్కనున్నోళ్ళకి?
మా షాపులో అందరికీ పడ్డాయి మొత్తం బండి.
అందరికీ పడ్డాయి.
ఎక్కడో ఒకళ్ళు అంటున్నారు కానండి, ఈ బ్యాంకి ప్రాబ్లాలు ఆలయ ఆలయ ఉండయి, ఒక్కొక్కళ్ళకి ఆధార్ కార్డు లింక్ అవ్వలేదు, వాళ్ళు చూసుకోవాలి, అది వాళ్ళు తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు గారు అంత టైంలో కూడా, అంత వయసులో కూడా బొడ ఇక్కడికి ఎనిమిదో రోడ్డులోకి రెండు సార్లు వచ్చి చూసి వెళ్ళారు.
హ్మ్. హ్మ్. చూసారా మీరప్పుడు?
చాలా నేను వెళ్ళాను ఆయన దగ్గరికి, చాలా సంతోషం.
ఆ! అనుకున్నారా ఏడు పదుల వయసులో గూడా ఆయన ఈ నీటిలో పడవలేసుకొని ఆ!
కుర్రాళ్ళలాగా ఉరుకుతున్నాడు, కుర్రాళ్ళలాగా ఉరుకుతున్నాడు, కుర్రాళ్ళలాగా వెళ్ళిపోతున్నాడు, వస్తున్నాడు.
ఎట్లా? ఎలా? ఎలాగా? కుర్రోడిలాగా ఎళ్ళిపోతున్నాడు. ఆ!
అస్సలు మాకే నాకే ఆశ్చర్యం వేసింది అక్కడ నుంచి ఉంటే.
ఆ!
అసలు ఆయన ఉరుకుతాం, ఆయన చేయటం అలా అయితే ఆయన చేసినట్టు ఎవరు చేయలేరు కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వయసులో ఉండేవాళ్ళు కూడా చేయలేరు, అంత ఇది ఉంది ఆయన దగ్గర.
హ్మ్.
జగన్ అంటే కుర్రోడు, ఒకసారి ఇచ్చి చూద్దామన్నారు, ఇచ్చారు, ఆయన నిలబెట్టుకోలే, అది ఆగమాగం చేసాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఎవరో
ఇప్పుడు మొన్న వరదలొచ్చినప్పుడు ఒకవేళ జగన్‌మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండుంటే ఎలా ఉండేదమ్మా?
అసలు చూసేవాళ్ళు కాదు ఎవరు అసలు.
ఆ! ఆ!
ఆ కరోనా వస్తేనే దిక్కులేదు, ఇంక ఇప్పుడు ఎక్కడ చూస్తారు?
హ్మ్. హ్మ్.
కరోనా వస్తే ఎవరికైనా ఒక ముందు వెళ్ళ వేసిన వాళ్ళు లేరు. అయ్యే అసలు హాస్పిటల్ ఎక్కడ ఉండ ఏంటి, డాక్టర్లు ఎక్కడ ఉండారు ఏంటి, అసలు పిల్లల్ని చూపెడదామని అన్నోళ్ళే లేరు.
హ్మ్. హ్మ్.
అన్నీ ఈయన వచ్చినాకే బాగా చేస్తున్నారు.
హ్మ్.
ఎక్కడో ఒకటి అది ప్రాబ్లం కాదండి, అది పెట్టుకునే వాళ్ళ తప్పు.
అమ్మ అనుకున్నారసలు అంటే పాతిక వేలు ఇస్తారా? ఈ విధంగా వే చెప్పారు గానీ ఇలా ఏస్తారు అనుకున్నారా?
వేస్తారని అనుకోలే అసలు. పాతికేసేళ్ళు వేస్తారు అనుకోలేదు కండి, ఏ మూడేళ్ళు రెండేళ్ళు అలా ఇస్తారు అనుకున్నారు.
హ్మ్. హ్మ్. గత
ఇప్పుడు బాగా పాతికేళ్ళు వేసేసరికి జనం అందరూ కూడా ఎక్కువైపు బాగా వేస్తున్నాడు.
హ్మ్.
ఒక్కొక్కరికి యాభై ఏళ్ళు, ఇద్దరికి ముగ్గురికి పడేసరికి ఇంత డబ్బు వస్తుందనే ఆశతో పరుగులు తీస్తున్నారు తప్ప ఏమీ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు ఫుల్ హ్యాపీగా చేసేసారు జనాన్ని
అంటే మోసం చేసేసాడు చంద్రబాబు. పాతిక వేలు ఏస్తా అని చెప్పాడు గానీ ఎవరికీ ఏయలేదు అంటున్నారు కదా వైసీపీ వాళ్ళు.
మొత్తం వేశారు.
ఆ!
రమ్మానండి, గుమ్మం గుమ్మం తీసుకెళ్తా నేను నేను తీసుకెళ్తా మొత్తం.
హ్మ్. హ్మ్.
ఎవరెవరికి బండి ఎవరెవరికి పడలేదు, పైన ఉండాళ్ళకి కూడా ఒక్కొక్కరికి బండి చూపెడతా రమ్మానండి.
హ్మ్.
వైసీపీలో ఉండోళ్ళు పైన ఉండోళ్ళు కూడా రాయించుకున్నారు. నేను నేను చూపిస్తా వాళ్ళ ఇల్లు కూడా రమ్మానండి, నేను చూపిస్తా.
హ్మ్. అంటే పార్టీలు పార్టీలేం చూడలేదు.
అందరికీ బండి అసలు చూడలే, మొత్తానికి బండి అసలు వాళ్ళు లేరు వీళ్ళు లేరు.
ఎవరైతే ఉన్నారో ఆళ్ళందరికీ ఏసేసారు. ఆ! హ్మ్.
అయ్యా పాతికేళ్ళు ఆశపడి ఇంకొక నాకరాయలు నాకరాయలు వాళ్ళకి రాశారు వీళ్ళకి రాశారు వాళ్ళకి బండి అంటున్నారే కానీ అక్కడ ఏమీ లేదు.
హ్మ్.
అంత ఫుల్ హ్యాపీ బాగుంది.
హ్మ్.
అది ఎక్కడన్నా సహజం, ఇన్ని వేల మంది మీద ఒకటి అర పోతం అనేది సహజం, అది ఎవరూ చేయలేము, ఆయన కూడా చేయలేరు. అది
ఎలా ఉందమ్మా ఓవరాల్‌గా చంద్రబాబు పరిపాలన?
చాలా బాగుంది, చాలా బాగుంది. ఏమీ లేని స్థితిలో కూడా ఇలా తీసుకుని జీతాలు కూడా జనాలు ఫస్ట్ తారీఖు ఇస్తాం బలా చేస్తుంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు.
పెన్షన్లు కూడా ఒకటే తారీఖున అధికారులు వెళ్ళి ఆదివారం వచ్చినా సరే ఆ రోజు కూడా ఇస్తున్నారు కదా.
వీళ్ళు ఐదారు తారీఖుల్లో ఏదో కొంక పెట్టేసి వేసేవాళ్ళు కాదు, అదేనో ఇదేనో ఏదో టొంక పెట్టి ఆ చంద్రబాబు వేయొద్దన్నారు, లోకేష్ వేయొద్దన్నారు అలా అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా ఏమి లేదు. పది రూపాయలు లేని స్థితిలో కూడా చంద్రబాబు గారు ఫస్ట్ తారీఖు వచ్చేసరికి అందరికీ జీతాలు, అన్ని పింఛన్లు ఒక రోజు ముందే, ఆదివారం వస్తుంది అంటే ఒక ముందు రోజే ఇస్తున్నారు.
ముందు రోజే.
అందరూ గమనించుకోవాలి.
అంటే ఇంకా కూడా గత గతంలో అయితే గత ముఖ్యమంత్రి మూడు వేలు చేస్తా అని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై దశల వారీగా పెంచిన పద్ధతి చూసాము. ఈయన మూడు వేల నుండి నాలుగు వేలకి ఒకేసారి పెంచేసేవాడు అనే విధంగా చూస్తారు.
ఒక్కసారి పెంచారంటే గ్రేట్ కదండి. ఎవరన్నా ఇస్తారా నాలుగు వేలు పింఛను? ఒక ముసలాయన ఉన్నాడంటే ఆ పింఛను కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. అట్టాగే మన సొంత డబ్బులు కాకపోయినా ఆయన ఎక్కడో చాట తీసుకొచ్చి ఆదివారం అన్న ముందే, ఫస్ట్ తారీఖు అన్న ముందే ఒక రోజు ఆదివారం వస్తే ముందే వేస్తున్నారు. అలాంటి ప్రభుత్వం జీవితంలో ఎవరు చేయలేరు అనమాట.
నా పేరు బాలమ్మండి.
ఇదేనమ్మా మీ ఇల్లు?
ఇది మా ఇల్లు.
మొన్న వరదలకు బాగా మునిగిందా ఇల్లు ఇది?
నాలుగు అడుగుల లోతు అయితే వచ్చాయండి నీళ్ళు.
వచ్చాయి. మరి మునిగిపోయిన ఇల్లు వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు పాతిక వేలు అమౌంట్ వేస్తానని చెప్పారు కదా, ఇరవై ఐదు వేలు వేస్తామని చెప్పారు కదా, వేశారా మరి మీకు?
వేసారండి, మా అమౌంట్లోకే వచ్చాయి. మాకు నై డైరెక్ట్ మా అకౌంట్కే పడిపోయాయి డబ్బులు. పాతి
మధ్యలో మరి ఎవరైనా ఈ అమౌంట్ వేస్తా అని చెప్పి లంచం ఎవరైనా అడిగారా, డబ్బులు ఏమైనా తీసుకున్నారా?
లేదు సార్, ఎవరేం తీసుకోలేదు, మొత్తం మా అకౌంట్కే వచ్చేసాయి పాతిక వేలు.
అనుకున్నారా అసలు పాతిక వేలు డబ్బులు మాకు వేస్తారని మీరు ఎప్పుడైనా అనుకున్నారా అసలు?
వచ్చిందాక నమ్మకం కూడా లేదండి, కాకపోతే వచ్చాయి. వచ్చాక వేసారు కదా అని అప్పుడు నమ్మకం వచ్చేసింది.
అంటే ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఇల్లు మునిగిపోయినా ఏం మునిగిపోయినా ఇరవై ఐదు వేలు అయితే ఎవరికి ఇవ్వలేదు ఏ గవర్నమెంట్ కూడా. మొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ప్రజలు నష్టపోయారు, వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి ఈ విధంగా వేశారు.
అవును మ్యామ్ సార్, అంతే. మాకు ఇంతవరకు ఎప్పుడు ఇంతకుముందు కూడా ఇక్కడికి నీళ్ళు వచ్చాయి, బాగా ఇంత లోతు వచ్చాయి. అప్పుడు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. ఇప్పుడు ఏంటంటే మొత్తం మునిగిపోవటం వల్లనేమో ఈ తాప మాత్రం మాకు డబ్బులు వచ్చాయి, బియ్యం అందాయి.
అంటే ఇంకేమి ఇచ్చారమ్మా వరదలు వచ్చినప్పుడు, ఇంకేమి ఇచ్చారు మీకు?
మాకు కూరగాయలు, బియ్యము, నూనె, చక్కెర అవి ఇచ్చారు. ఒక తడవ ఒక తడవేమో ఎవరు పంపారు కానీ బట్టలు ఒక జత బట్టలు కూడా వచ్చాయి, బెడ్షీట్లు, చీర అవి వచ్చాయి. నిన్న మాత్రం వండుకునే సామాను కూడా ఇచ్చారు. మొన్న పాతిక వేలు డబ్బులు అయితే పడ్డాయి.
అంటే ప్రభుత్వం వాళ్ళైతే బాగానే మీకు ఆదుకున్నారు వరదల్లో ఇబ్బంది పడుతున్నారు.
అప్పుడు వాటర్ ప్యాకెట్లు కానీ, టిఫిన్ కానీ, భోజనాలు కానీ మొత్తం సప్లై చేశారు, అందినాయి మాకు.
ఎలా ఉందమ్మా చంద్రబాబు గారి పరిపాలన?
పర్లేదండి, బాగానే ఉంది.
బాగానే ఉంది. మీరు చెప్పండి అన్న, అసలు అనుకున్నారా ఈ విధంగా?
అనుకోలేదండి, బాగానే ఉంది.
ఆ! అంటే ఆ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం అప్పటికంటే ఇప్పుడే కొద్దిగా బాగుంది.
హ్మ్.
అది.
అంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కన్నా చంద్రబాబు గారి ప్రభుత్వమే బాగుందంటారు.
ఆ! ఇదే బాగుందండి. ఆ! ఇంత ఆపదలో ఆదుకుందంటే ఆయనేగా.
హ్మ్.
మళ్ళీ ఇంకా అప్పుడు ఆ ప్రభుత్వంలో పట్టించుకోవాలా. అప్పుడు ఆ ప్రభుత్వం అంటే అప్పుడు మునిగింది ఇదంతా ఇది అప్పుడు.
హ్మ్. హ్మ్.
మునిగింది కాబట్టి అప్పుడు ఏం పట్టించుకోవాలా.
హ్మ్.
ఆ!
ఈ డ్రైనేజీ మునిగిన తర్వాత ఈ బురద కావచ్చు, ఇదంతా చెత్త చెదారం అంతా కూడా వెంటనే మళ్ళీ క్లియర్ చేయించేసారంట కదా!
ఇప్పుడు ఆ! క్లియర్ చేసారు ఎమ్మటే. అంద అన్నీ చేసారండి.
ఎమ్మటే. అంటే ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ కలరా కావచ్చు, ఏదైనా వ్యాధులు వస్తాయని చెప్పి.
ఆ! ఎమ్మటెమ్మటే చేశారండి. ఏ ప్రాబ్లం లేకుండా జనాలకి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు చేశారు.
హ్మ్. హ్మ్. మొత్తం మార్చేశారు. సో, వరదొచ్చినట్టుగా లేకుండా మొత్తం అంతా
హ్మ్. ఆ! ఆ! మొత్తం అన్నీ చే ఆ! బండ్లు అవి వచ్చారు. ము మున్సిపాలిటీ వాళ్ళందరూ వచ్చి శుభ్రంగా అన్నీ చేశారు.
హ్మ్. ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
ఆ! హ్మ్. బానే ఉందండి.
హ్మ్.